హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టెంపుల్ కొత్తూరు మండలంలో రంగారెడ్డి జిల్లాలో penjerlla విలేజ్, హైదరాబాద్కి యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో బాలుడి రూపంలో ఐదు వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా penjerlla గ్రామంలో వెలిచారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. మొదటగా ఇక్కడ రెండు టెంపుల్స్ ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. ఒక టెంపుల్ చిన్నదిగా ఉంటుంది. ఇక్కడే స్వయంభుగా anantha padmanabha swamy బాలుడి రూపంలో వెలిచాడు. ఏవో కారణాల వలన ఆ టెంపుల్ అలాగే ఉంచి పక్కనే పెద్ద టెంపుల్ని anantha padmanabha swamyని నిర్మించడం జరిగిందట. మొదటగా భక్తులు ఇక్కడ ఎవరొచ్చినా సరే చిన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వయంభుగా వెలిసిన anantha padmanabha swamyని దర్శించి అక్కడ ఒక వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు చుట్టూ తమ కోరికను చెప్పుకుంటూ ఆ తర్వాత అక్కడ ఒక దీపాన్ని వెలిగించాలి. కొంతమంది అయితే మన కోరికని పేపర్లో రాసి అక్కడే పెడతారు. కొంత అలా రాయలేని వారు తమ కోరికని చెప్పుకుంటారు అన్నట్టు. ఆ విధంగా చెప్పుకోవడం వలన ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఇలా చాలామంది భక్తుల కోరికలు కూడా నెరవేరాయట అక్కడ. మేము కూడా వెళ్ళాము, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. పెద్ద గార్డెన్ కూడా ఉన్నది, టెంపుల్ కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫంక్షన్లు కూడా జరుగుతాయి, భోజనాలు కూడా పెడతారండి. చాలా బాగుంటుంది. టెంపుల్కి వెళ్ళి అక్కడ పెద్ద టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కే చెన్నకేశవ స్వామిని దర్శించుకోవాలి. తర్వాత అక్కడ ఇంకో పద్మనాభ స్వామి కూడా ఉంటాడు, ఆ స్వామిని కూడా దర్శించుకోవాలి. ఈ టెంపుల్లో గోదాదేవి, ఆంజనేయ స్వామి దేవాలయం, గరుడ స్వామి కూడా ఇక్కడ ఉంటారు. చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ టెంపుల్. వీలైతే మీరు కూడా విజిట్ చేయండి, మీ కోరికను చెప్పుకోండి. నేను చెప్పినట్టు చెప్పేసేయండి, చెప్పుకొని మొక్కుకోండి. ఎవరి నమ్మకం వాళ్ళది కదా. నమ్మకం నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి ఈ టెంపుల్ని దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. మీరు నమ్మకంతో ఈ స్వామిని దర్శించుకోండి, నమ్మకంతో మీ కోరికను చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఏదో చెప్తున్నారులే పోయేద్దాం, ఏదో మొక్కుకుందాం, నెరవేరుతుందా లేదా చూద్దామని అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ అలా అనుకోకుండా నమ్మకంతో వెళ్ళండి. మీ మనసులో ఉన్న కోరికని ఆ స్వామికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ఈ స్వామి స్వయంగా బాలుడి రూపంలో వెలిచాడు. చూస్తారు కదా ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ కూడా, చాలా బాగుంది. లొకేషన్ కూడా చాలా బాగుంది. చుట్టూ గార్డెన్ టైప్ ఉంటుందండి, చాలా బాగుంది. నేనైతే చాలా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడికి వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళండి, దర్శించుకోండి.
నేను చెప్పాను కదా చెన్నకేశవ స్వామి అని, ఇక్కడ నేనండి. ఇక్కడ చెన్నకేశవ స్వామిని దర్శించుకొని తర్వాత పక్కనే ఉన్న ఈ anantha padmanabha swamyని దర్శించుకోవాలి. ఈ స్వామి పక్కనే మీ పెద్ద టెంపుల్ ఉంటుంది కదా, అదేనండి ఇది. ఈ స్వామిని దర్శించుకోవాలి.